వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం ధనురాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. అంటే ఆదాయ వ్యయాలు సరిపోతూ ఉన్నాయి, వచ్చిన డబ్బు వచ్చినట్టు పోతుంది, కొంతలో కొంత అవమానం అనేటువంటిది 4 పాళ్ళు ఎక్కువగా ఉన్నది. ఈ సంవత్సరంలో గురుడు మే 15వ తారీఖు వరకు 6వ ఇంట రజతమూర్తి, తదుపరి 7వ ఇంట లోహమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం అర్ధాష్టమ శనిగా లోహమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు ఈ సంవత్సరంలో మే 21 వరకు అర్ధాష్టమ రాహువుగా 4, 10 స్థానాల్లో తామ్రమూర్తులు, తదుపరి 3, 9 స్థానాల్లో తామ్రమూర్తులుగా సంచారం చేయబోతూ ఉన్నారు. అంటే ప్రధానంగా ఈ సంవత్సరంలో జరిగిన గొప్ప మార్పు ఏంటి అంటే, గత సంవత్సరంలో గురుబలం లేదు, రాహు బలం లేదు, శనేశ్వరుడు ఒక్కరు బలంగా ఉన్నారు. ఈ సంవత్సరంలో రాహు బలం లేదు, శని బలం లేదు, గురుబలం మాత్రమే ఉన్నది. చాలా మందికి ఒక సందేహం, తృతీయంలో రాహు యోగిస్తాడు కదండి అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజానికి శాస్త్రంలో తృతీయ రాహువుకి గోచార పరంగా అంత అనుకూలతని చెప్పలేదు. ఈ విషయం గోచార ఫలదర్శిని కానీ లేకపోతే గోచార ఫలితాల గురించి చెప్పేటువంటి ఉద్గ్రంథాల్లో ఎక్కడైనా కనబడుతూ ఉంటుంది. కాబట్టి గ్రంథ పఠనం చేస్తే ఈ విషయాన్ని మనం చెప్పొచ్చు. తృతీయ రాహు ఎక్కడా యోగించరు. మీరు కావాలంటే మకర రాశి వాళ్ళ పరిస్థితి చూడండి, వాళ్ళకి తృతీయ రాహువు మానసికంగా దెబ్బ కొట్టారు. ఇప్పుడు అంటే ఉదాహరణకి చెప్తున్నా. అలాగే ఈ సంవత్సరంలో చూస్తే మరి గురు బలం అనేటువంటిది ప్రధానం. ధనురాశి వారికి ఒక గొప్ప యోగ్యమైనటువంటి స్థితి ఏంటి అంటే సప్తమ గురుడు, అంటే డైరెక్ట్ గా సప్తమ స్థానంలో గురుడు ఉన్నారు. రాస్యాధిపతి యోగించడం అనేటువంటిది ఇది మామూలు విషయం కాదు, ఇదే ప్రధానమైనటువంటి విషయం. అర్ధాష్టమ శని దోషం ఉన్నా కూడా ఆయన మూర్తిత్వం వల్ల అంత చెడు ఫలితాలను ఇవ్వడం లేదు, కాబట్టి కొంతలో కొంత ఉపశమనం. ఇక్కడ నక్షత్రాల ప్రకారం చూస్తే మూలా నక్షత్రం వాళ్ళకి కందాయాలు బాగున్నాయి. కందాయ ఫలితంలో 4, 1, 3 సంఖ్యల్లో మొదటి 4 నెలలు మినహాయించి మిగతా 8 నెలల్లో మూలా నక్షత్ర జాతకులకి చాలా బాగున్నది. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకి కందాయం 7, 2, 1గా ఉన్నది. అంటే మధ్యలో సరి సంఖ్య వల్ల మధ్యలో 4 నెలలు, అంటే జూలై నుండి అక్టోబర్ వరకు కొంత మిశ్రమంగా ఉంటుంది, మిగతా సంవత్సరం అంతా బాగుంది. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి 2, 0, 4 కందాయ ఫలం, మధ్య శూన్య మనోవ్యధ, మధ్యలో 0 వచ్చింది కాబట్టి మానసికమైన సమస్యలు కొంత ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ శని దోషమున్న శుభదాయకంగా ఉండడానికి కారణం రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం. చాలా మంది ఈ శ్లోకాలు కూడా గుర్తుపెట్టుకుంటున్నారు. నిజానికి చాలా గొప్ప విషయం. శాస్త్ర ప్రమాణం ఎప్పుడు కూడా ఋషి వాక్కులు మన నోటి నుండి వస్తే ఋషి యొక్క ఆశీర్వచనం మన దగ్గర ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాజదర్శన, ఇక్కడ ఉన్నతమైనటువంటి పదవీ ప్రాప్తి కనబడుతూ ఉన్నది. ఉద్యోగంలో కానీ వృత్తి ప్రవృత్తుల్లో కానీ చాలా క్రియాశీలకమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. మాట్లాడేటువంటి మాట చాలా గంభీరంగా వస్తుంది. గంభీరంగా ఎప్పుడు వస్తుంది? మనకి తెలుసు ఇది కరెక్ట్ అనేటువంటి సందర్భంలో వస్తుంది. రెండోది, మనం ఏం మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటి సందర్భంలో కూడా వస్తుంది. అంటే అంత గొప్ప శక్తి ఉంటుంది అనమాట మాటల్లో. ఎందుకంటే మీరు అంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటారు. మీరు గమనించండి, ఓ ఇద్దరు చాలా కష్టపడి ఒక గేమ్ ఆడారు, బ్యాడ్మింటన్. లేదు ఓ ఇద్దరు రెండు పార్టీలు చాలా కష్టపడి పనిచేసాయి. ఒకళ్ళు నెగ్గినప్పుడు ఓడిపోయిన వాడు ఎంత గొప్పగా మాట్లాడినా వాడి మాటను ఎవడు పట్టించుకోడు. నెగ్గిన వాడు ఎంత వెకిలిగా మాట్లాడినా వాడి మాట వినసొంపుగా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఇక్కడ విజయం అనేటువంటిది అంత గొప్పది. ఇక్కడ ధనురాశి వారికి ఈ సంవత్సరంలో విజయ లక్ష్మి అనేటువంటిది వరించబోతూ ఉన్నది. చక్కగా అమ్మ యొక్క ఆశీర్వాదం ఉన్నది, ఆ విజయలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నది. వీరు ఏ పని ప్రారంభించినా, ఏ పని ముందుకు తీసుకెళ్ళినా ఆ విజయలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటుంది. అభీష్ట కార్యసిద్ధిశ్చ అన్నారు శాస్త్రమందు. అంటే ఏది అనుకుంటే ఆ పని అతి శీఘ్రంగా నెరవేరడానికి గురుడు ఉపయోగపడతారు. అలాగే ఈ సంవత్సరంలో నూతన గృహ, వాహన, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడము, వీటన్నిటి యొక్క ప్రాప్తి కనబడుతూ ఉన్నది. వ్యాపారాభివృద్ధి, ప్రత్యేకించి భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. వంశవృద్ధి జరుగుతుంది, సంతానం కలుగుతుంది. అలాగే తీర్థయాత్రలు చేస్తారు. మరి ముఖ్యంగా చదువరులకి ఇది చాలా గొప్ప విషయం. గొప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో గొప్ప రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. సారీ, అర్ధాష్టమ రాహు యొక్క దోషం తొలగిపోయినది. రాహు తృతీయ స్థానంలో ఉన్నారు. అర్ధాష్టమ శని యొక్క స్థితి ప్రారంభమైనది. అయితే గురువు యొక్క స్థితిగతుల వల్ల ఈ శని దోషం కొంత తగ్గుతుంది. వాత శూలం మనక్లేశం భయం స్వస్థాన హాని కృతం. ఇది ఒక అందుకు మంచిదే. గురుబలం ఉండడం వల్ల చెడు కూడా మంచిగా ఎలా మారిందో చూడండి. ఇంట్లో ఉండలేవు నువ్వు అన్నాడు. చతుర్థంలో శని పెట్టుకుంటే ఇంట్లో ఉండలేవు, ఉండక్కర్లేదు, ఆఫీసులో తిరుగుతారు. లేదో ఒక ఇంట్లో ఉండేవాడు ఇంకో ఇల్లు కొనుక్కుని దాంట్లోకి మారుతాడు. లేదో ఈ దేశంలో ఉండేవారు వేరే దేశానికి వెళతారు. అది మంచిదే. కాబట్టి శనిచ్చే ఫలితం గురుడు వల్ల ఎంత మంచిగా మారింది మీరు పరిశీలన చేయండి. అలాంటి ఫలితాలే ఈ సంవత్సరం వస్తాయి. కొంతలో కొంత ఏంటి అంటే ఇంట్లో ఉండడానికి కూడా వీరు ఇష్టపడరు. ఎందుకంటే ఇప్పుడు తిరగడానికి ప్రపంచ యాత్ర చేస్తారు, తీర్థయాత్ర చేస్తారు, లేదా దేశాటనం చేస్తారు, ఇలా రకరకాలుగా ఉండొచ్చు. కాబట్టి ఆ శనిచ్చే దోషాన్ని గురుడు లాగేశారు. ఇది ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాలి. తృతీయ రాహు స్థితి మానహానిర్మనక్లేశం ధైర్యహానిస్తదైవచ. ఇందాక చెప్పినట్టు శాస్త్రంలో చెప్పినటువంటి మాట ఏంటి అంటే ధైర్యాన్ని హరిస్తాడు రాహు.
ఇక్కడ గురువు ఏం చేస్తున్నారు? గాంభీర్యం అంటే గొప్ప ధైర్యాన్ని ఇస్తున్నాడు. అంటే అక్కడ రాహు ఇచ్చే దోషాన్ని కూడా గురుడు తీసేశారు. ఎందుకంటే ఇక్కడ రాహు మీద గురు దృష్టి ఉంది. ప్రత్యేకించి ధనురాశి వారు అంటే గోచారంలో దృష్టిలు పనిచేయవు, అయినప్పటికీ కొంతమంది ఇలా కూడా చూసుకుంటారు. రాహు మీద గురు దృష్టి పడడం వల్ల కూడా ఆ దోషం తగ్గుతుంది, ఇంకా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పడానికి. కాబట్టి ఓవరాల్ గా ధనురాశి వారికి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. అవడమే ఎప్పుడుండో ఉన్నాయి, కంటిన్యూ అవుతాయి ఓ సంవత్సర కాలం పాటు. కాబట్టి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. ఎందుకు ఇంత డీప్ అనాలిసిస్ చేస్తాము అంటే ప్రతి గ్రహం యొక్క ఫలితాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ గ్రహం బాగుంటే మిగతా గ్రహాలు ఏ విధంగా యోగిస్తాయి. ఇప్పుడు చూడండి, మనం శని రాహువుల దోషాన్ని గురుడు ఎలా తీసేశారో చెప్పుకున్నాం, అలాగే గుర్తుపెట్టుకోవాలి. ఇంకా బలాన్ని పెంపొందించుకోవడానికై ఆరుద్ర నక్షత్రాలు ఎప్పుడు వచ్చాయో నెలలో ఒకసారి వస్తుంది నెలకి. ఆ నెల ఆ ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. మాస శివరాత్రులు ప్రత్యేకించి కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున కూడా పరమేశ్వరుడి అభిషేకం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరంలో ఆంజనేయ స్వామి ఆరాధన కూడా విశేషించి పనికొస్తుంది. ఈ సంవత్సరంలో అనుకూలించేటువంటి రోజులు ఆదివారము, అలాగే సోమవారాలుగా చెప్పవచ్చును. అదృష్ట వర్ణము పసుపు, అదృష్ట సంఖ్య 4. మార్చి 30న మారేటువంటి శనేశ్వరుడు ధనురాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మార్చి 30న మారేటువంటి శనేశ్వరుడు ధనురాశి వారికి 4వ స్థానంలో అర్ధాష్టమ శనిగా లోహమూర్తిగా ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. మూర్తిత్వాల్లో లోహమూర్తిత్వం రావడం అనేటువంటిది ఒక అదృష్టం. ఎందుకంటే మరి అర్ధాష్టమ శని అంటే చెడు ఫలితం కదా. చెడు ఫలితమైనా మంచి ఫలితమైనా లోహమూర్తిత్వంలో 25% మాత్రమే వస్తుంది. అంటే ఒక రూపాయిలో 4వ వంతు అనుకోండి, ఒక పావలా శాతం ఫలితం వస్తుంది. కాబట్టి ఇక్కడ చెడు ఫలితమే కాబట్టి అది తక్కువ రావడం అనేటువంటిది కూడా మన అదృష్టమే. కాబట్టి ధనురాశి వాళ్ళకి ఏమైంది, ఈ గ్రహస్థితి అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ అది 25% ఫలితం మాత్రమే లోహమూర్తిగా ఆయన సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి వస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఏంటి, గత 2.5 సంవత్సరాలుగా శని యోగించారా అంటే ధనురాశి వారికి మరలా వక్రించడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి స్థితిగతుల వల్ల పూర్తిగా తృతీయ భావ ఫలితాలు అన్నవి ధనురాశి వారికి రాలా. కొంతలో కొంత మధ్యలో వచ్చినప్పటికీ అది అనుభవించే టైంలోనే మరలా వక్రించడం, తిరిగి ఏలినాటి శని ఫలితాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా చేశారు. మరి ఇప్పుడు అర్ధాష్టమ శనిగా స్టాండర్డ్ గా ఆయన 2.5 సంవత్సరాల పాటు ధనురాశి వారికి ఫలితం ఇవ్వబోతూ ఉన్నారు. మనది ఏంటి, చతుర్థ భావము కాబట్టి చతుర్థము అంటే దీన్ని కంటక శని అంటారు. బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం వాహనం హృదయం బోధ్యం మానసం శయనం వదేత్ అన్నది శాస్త్రం. అంటే సుఖంగా నిద్రపోవడానికి, అలాగే బంధువులు, మరి కుటుంబ సభ్యులు, మాతృ అంటే తల్లికి సంబంధించినటువంటి స్థానం, అలాగే ఉద్యోగానికి సంబంధించిన స్థానం, వాహనాలకు సంబంధించి ఇది చాలా కీలకమైనటువంటి స్థానం. ఈ స్థానంలో శనేశ్వరుని యొక్క సంచారం మరి వీటన్నిటినీ కూడా దెబ్బతీస్తుంది.
అనగా బంధువులతో విరోధాన్ని, తల్లికి అనారోగ్య సమస్యల్ని, అలాగే కుటుంబ సభ్యులతో విరోధాన్ని, వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహాని కృతు అన్నారు. అంటే అర్ధాష్టమ శని, మనం ఎప్పుడైనా సరే చూడండి, శనేశ్వరుని యొక్క పీడ అధికంగా ఉన్నటువంటి రాసులు అంటే అందులో అర్ధాష్టమ శని, అష్టమ శని కూడా చెప్తూ ఉంటారు. అర్ధాష్టమ స్థానం అన్నది కూడా చాలా ఇబ్బందికరమైనటువంటిది. అందువల్ల మరలా ఈ శని త్రయోదశులు, శనివారాలు, ఈ తిలదానాలు, తిలహోమాలు, లేకపోతేనేమో తైలాభిషేకాలు, ఇవి ఖచ్చితంగా వీరు కూడా చేయించుకుంటూ ఉండడం వల్ల మంచిది. అంటే దీనివల్ల ఏమవుతుందండి, అర్ధాష్టమ భావం అంటే మెయిన్ కుటుంబ సమస్యలు. అంటే ఇంట్లో ప్రశాంతంగా ఉండలేక, అబ్బాయి మన ఇంట్లో ఉండలేనురా, ఇంకెక్కడికైనా వెళ్ళిపోదాం కాసేపు అని చెప్పి ఎక్కువ వర్క్, అంటే ఉద్యోగంలో ఎక్కువ పని వేళలు గడపడానికి, లేదా ఇంట్లో ఉండకుండా ఎటైనా విహారయాత్రలకు వెళ్ళడానికి, అంటే ఇంట్లో ఉండేటువంటి సమస్యలు తట్టుకోలేక, లేదా ఇంట్లో ఉండేటువంటి వారితో సఖ్యత లేక, ఇలా ఎక్కువగా శనేశ్వరుడు కుటుంబ పరంగా మానసికంగానే ఇబ్బంది పెట్టేటువంటి స్థానం ఇది. అలాగే ఉద్యోగపరమైనటువంటి చికాకులను సైతం ఈయన కలిగించవచ్చు. అంతేగాక వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహాని కృత్ అన్నారు. ఏదో ఒక మానసిక భయాన్ని, అంటే ఫలానా మనం ప్రోగ్రాం పెట్టుకున్నాం, ఫలానా కార్యక్రమం పెట్టుకున్నాం, అది ఎలా వెళుతుంది, ఫలానాది బాధ్యత మనం భుజం మీద వేసుకున్నాం ఎలా వెళుతుంది అనేటువంటి ఒక మానసిక భయం. అయితే ఇందాక ధనురాశి వరకు ఒక విషయం చెప్పారు, ఇవన్నీ చెడే, ఇవన్నీ వ్యతిరేకమైన భావాలే, ఫలితాలే. మరి లోహమూర్తిత్వంలో ఇవన్నీ 25% వస్తాయి కాబట్టి ఒక ఉపశమనం, ఒక మానసిక ప్రశాంతత. అందులోనూ ధనురాశి వారికి ఈ సంవత్సరం గురుబలం ఒకటి వస్తుంది. అంటే చాలా కాలం తర్వాత గురుబలం వస్తుంది. సప్తమ భావంలో గురుడు డైరెక్ట్ అవుతూ ఉన్నారు, సప్తమ భావంలోకి గురుడు వెళుతూ ఉన్నారు. కాబట్టి ఈ అర్ధాష్టమ శనిలో ఒక సంవత్సరం పాటు గురుబలం ఉంటుంది కాబట్టి పోతుంది. రిమైనింగ్ లో ఇప్పుడు తృతీయంలో ఉన్న రాహు మరలా రెండులోకి వస్తారు కాబట్టి రాహు బలం ఉండడం వల్ల పోతుంది. శనివత్ రాహు కుజవత్ కేతు అన్నారు కాబట్టి ఇక్కడ గురుడు రాహువు కూడా శనిచ్చే దోషాన్ని తీసేస్తున్నారు. ఇది ఒక మంచి విషయం. కాబట్టి ఎంతసేపు ధనురాశి వారికి చెడే ఉంటుంది అనేటువంటి మాట వాస్తవం కాదు. ఇప్పుడు గురు రాహువులు ఇద్దరు శనిచ్చే ఫలితాన్ని తీసేస్తున్నారు కాబట్టి, అందులోనూ ఆయనకు వచ్చిన మూర్తిత్వం కూడా కొంత లోహమూర్తిత్వం కాబట్టి ఈ పూర్తి స్థాయిలో చెడు ఫలితాలు అనేటువంటివి ఉండవు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపు ఈ అర్ధాష్టమ శని ఉన్నారు అనే భావన కలిగి ఉండడం మంచిదే. దానికి సంబంధించినటువంటి తశాంతి కూడా చేసుకోవడం మంచిది. అనగా శనివారాలు యథావిధిగా ఈ శనేశ్వరుడికి ఇచ్చేటువంటి దానాదులు చేస్తూ ఉండడం, అలాగే అభిషేకాదులు చేస్తూ ఉండడం, ఇవి మర్చిపోకుండా చేస్తూ ఉండాలి. తద్వారా కూడా శనిచ్చేటువంటి దుష్ఫలితాలు తగ్గుతాయి. ఏదేమైనా గురు రాహువులు ఇచ్చే శుభ ఫలితాల వల్ల శని దోషం పోతుంది కాబట్టి ఆ విషయాన్ని కూడా వీరు దృష్టిలో పెట్టుకోవాలి. స్వస్తి.